హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ఏవీ న్యూస్ నేటితరం తెలుగు దినపత్రికలో ఆ ముఖ్య అంశాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. హుజూరాబాద్ బండి మెరుపులు, ఈటల ఉరుములు, తారాస్థాయికి చేరుకున్న విభేదాలు, ఆ వీధికెక్కిన వర్గపోరు విమర్శలు, పైకి పేర్లు చెప్పుకోకుండానే ఒకరిపై ఒకరిపై ఆ ఒకరిపై ఒకరు కురిపించుకుంటున్న నిప్పులు. కరీంనగర్ బీజేపీలో ఇద్దరు నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఉప ఎన్నికలో ఈటల గెలుపు కోసం బండి కృషి, బండిని దింపడంలో ఈటల ఆ తెరచాటు ప్రయత్నం, అప్పటి నుంచి రాజుకుంటున్న అగ్గి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక తూకితే మేకితే అన్నట్టు జరుగుతుంది అనమాట రాజకీయాలు. నువ్వా నేను అన్నట్టు అక్కడ అక్కడేమో బండి సంజయ్ ఇక ఈటల రాజేందర్ హుజూరాబాద్ దగ్గరకు పోయి ఆడ కయ్యం పెట్టుడు, ఇక ఈటల రాజేందర్ గారేమో నువ్వు ఇట్లా చేస్తావు ఇక నేను ఎట్లా చేస్తా అని చెప్పేసి నువ్వు చూడు కథ అన్నట్టు ఈటల రాజేందర్ గారు అన్నమాట. ఇక ఇప్పటి నుంచి ఇక ఏం లేదు, ఏమున్నా స్ట్రేట్ ఫార్వర్డ్ పోతా, నాకు కడుపులో కత్తెరలు పెట్టుకొని తీయగా మాట్లాడనీకి రావు నీలాగా అన్నట్టు ఇక పేర్లు చెప్పకుండానే ప్రసంగాలు చేసుకుంటున్నారు అనమాట. ఇప్పటికే బీజేపీలో ఒక మంచి ఫామ్ ఉండే, మంచి ఎథిక్స్ ఉండే, కానీ ఈనాడు ఈ రాజకీయ విలువలు కొంచెం కోల్పోతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఇప్పటికే అక్కడ గోషామహల్ రా ఎమ్మెల్యే రాజాసింగ్ గారి పైన ఏ విధంగా నాకు ఏ సపోర్ట్ చేస్తలేరు వీళ్ళు, నేను ఏం చేసినా కానీ ఆ ఒక సపోర్ట్ అనేది లేకుండా పార్టీకి నేను పని చేసేందుకు అన్నట్టు రాజాసింగ్ పత్రం ఇచ్చి బయటపడ్డాడు అనమాట. బీజేపీలో గ్రూపులు లేవు అంటున్న బండి, బీజేపీ అంతా ఒకటే గ్రూప్ అని చెబుతున్న బండి, తన ఓటమికి హుజూరాబాద్ లో ప్రయత్నం జరిగిందన్న బండి, ఎంపీ ఎన్నికల్లో తనకు హుజూరాబాద్ లో ఓట్లు తగ్గడానికి కారణం తెలుసు అని చెప్పిన బండి, హుజూరాబాద్ లో ఒకరి పెత్తనం చెల్లదని తేల్చి చెప్పిన బండి, హుజూరాబాద్ అడ్డా నాది అని తేల్చి చెప్పిన ఈటల, హుజూరాబాద్ లో తన ఓటమికి కారణం ఎవరో అందరికీ తెలుసునన్న ఈటల, ఇకపై ఆ నాయకుడి పెత్తనం చెల్లదని ఈటల వార్నింగ్. హుజూరాబాద్ వస్తున్నా ఇక నువ్వులోనే తేల్చుకుందామని ఈటల ఛాలెంజ్ అన్నట్టు ఇక వీళ్ళ వీళ్ళ పంచాయతీ నడుస్తుంది అనమాట బీజేపీలో. వీళ్ళ వీళ్ళ పంచాయతీ, బీజేపీ నాయకులు పంచాయతీ, బీజేపీ నాయకులు అవుతుంది, బీజేపీ వర్సెస్ బీజేపీ అనమాట. కథ గమ్మత్తుంది అంట. సెకండ్ పేజ్లో వార్త ముచ్చట్లు ఎట్లున్నాయో చూద్దాం. కులగణనతో బీసీల అభ్యున్నతి, సామాజిక న్యాయం, తెలంగాణ మెగా హెల్త్ చెకప్ గా సీఎం అభివర్ణన, ఆ ప్రభుత్వానికి నివేదిక అందజేసిన జస్టిస్ సుదర్శన్ రెడ్డి. ఇది చాలా మటుకు ప్రజలు ఇంకా డాటా కవర్ కాలేదు, ఏదో నామమాత్రంగా జరిగిర్రు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. కానీ ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో చూసుకుంటే ఏదో కొద్ది గొప్ప జరిగిందని సిటీ హైదరాబాద్ సర్కిల్లో మాత్రం చాలా మంది డీటెయిల్స్ ఈ సర్వేలలో ఉన్నారు. నాకు చూపిమన్నారు ఫస్ట్, నాది ఈ సర్వే కులగణనల నా డీటెయిల్స్ చూపిమన్నారు చాలు. మా చుట్టాలలో కాలే, నాకు తెలిసిన మిత్రులది కాలే, అదే సర్వే ఏడాయిందిరా మా ఇంటికే సర్వే వాళ్ళు రాలే అని చెప్పేసి నాకు చెప్తున్నారు ముచ్చట. ఇక పత్రాలు తీసుకొచ్చి కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి చూపిస్తున్నారు అనమాట. మరి ఏ పాట సర్వే చేసిరు ఏం చేసిరు కానీ మొత్తం కంప్లీట్ అయిందని చెప్పేసి చూపిస్తున్నారు. హైకోర్టు సీజేగా జస్టిస్ అపరేష్ కుమార్ ప్రమాణం. రాజ్భవన్లో ప్రమాణం చేయించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, సీఎం రేవంత్ తదితరులు హాజరన్నట్టు మనం చూసుకోవచ్చు. మొత్తానికైతే ఇక తెలంగాణ హైకోర్టు కొత్త ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, ఏకే సింగ్ ప్రధా ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్భవన్లో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు జస్టిస్ ఏకే సింగ్తో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించినట్టుగా మనం చూసుకోవచ్చు. హుజూరాబాద్ ఎన్నిక త్యాగాలకు అడ్డ. బీఆర్ఎస్ నుంచి రావడానికి అనేక కారణాలు. పదవుల కోసం ఈనాడు పార్టీ మారలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి ఆ అనేకుల కుట్ర. కొందరు కడుపులో కత్తులు పెట్టుకొని మాట్లాడతారు. ఇక నుంచి straight fight, no street fight. Huzurabad కార్యకర్తలకు ఈట ఈటల రాజేందర్ వ్యాఖ్య. హుజూరాబాద్ లో అనేక త్యాగాలకు అడ్డా అని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. హుజూరాబాద్ నుంచి అనేక పోరాటాలు చేశామన్నారు. కొందరు సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఈటల పేర్కొన్నారు అనమాట. ఇక మరి ఎట్లెట్లయితుందో మరి జర శాంతి బయటపడకుండా చేసుకుని అనవసరంగా ఇప్పటికే ఒక పార్టీ మీద ఒక నాయకుడు, ఒక నాయకుడి మీద ఒక పార్టీ, పార్టీల పంచాలే నడుస్తున్నాయి కానీ ప్రజల సమస్యలు పట్టించుకుంటలేరా నాయన. ఏం పంచాలు ఇవి, ఏం రాజకీయాలు? హైదరాబాద్లో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, మంత్రి పొన్నం ప్రభాకర్. అప్రమత్తంగా ఉండాలంటే ముందుగా అన్ని సిద్ధం చేయాలి కదా సారు. అప్రమత్తంగా ఉండాలంటే ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నారు? రెండు వేల ఇరవై ఆరు నాటికి కాజీపేటలో రైల్వే కోచ్ల ఉత్పత్తి, ఏడు వందల యాభై కోట్లతో రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. శరవేగంగా సాగుతున్న కోచ్ ఫ్యాక్టరీ పనులు, వందే భారత్ బోగీలు కూడా ఇక్కడే తయారీ. పనులు పరిశీలించిన అశ్విని వైష్ణవ్, ఆ కిషన్ రెడ్డి అన్నాడు. మొత్తం మీద అయితే మూడు వేల మంది నుంచి నాలుగు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టుగా మనం చూసుకోవచ్చు, ప్రత్యక్షంగా పరోక్షంగా మనం చూసుకోవచ్చు. కాబట్టి త్వరగతిన యొక్క పనులు పూర్తి చేసి శరవేగంగా ఆ యొక్క కోచ్ ఫ్యాక్టరీని అందించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చాలా మందికి ఉపాధి దొరికేటటువంటి క్రమంలో భాగంగా, అదేవిధంగా కాజీపేట రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాజెక్ట్ వల్ల చాలా మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. దేశంలోనే ఇది పెద్ద రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని, వందే భారత్ బోగీలు కూడా ఇక్కడే తయారవుతాయని మంత్రి వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి కాజీపేటలో రైల్వే కోచ్ ఉత్పత్తి ప్రారంభమవుతుందని, కాజీపేట నుంచి త్వరలోనే నూట యాభై లోకోమోటివ్లు కూడా ఎగుమతి అవుతాయని కేంద్ర మంత్రి చెప్పారు. ఖచ్చితంగా త్వరగతిన పూర్తి చేసి స్టార్ట్ చేయాలి. Phone tapping case R S Praveen Kumar R S Praveen Kumar కు సీట్ నోటీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో విచారణలో భాగంగా మాజీ ఐఏఎస్ అధికారి బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు సిట్ అధికారులు నోటీసులు అందించారు. నోటీసు అందుకున్న రెండు రోజుల్లో ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు వాంగ్మూలం ఇచ్చేందుకు తమ కార్యాలయానికి రావాలని పేర్కొన్నారు. కాగా సిట్ నోటీసులపై ప్రవీణ్ కుమార్ ఆరు గంటలలోపు వాంగ్మూలం ఇచ్చేందుకు తమ కార్యాలయానికి రావాలని పేర్కొన్నారు. కాగా సిట్ నోటీసులపై ప్రవీణ్ కుమార్ స్పందించలేదు. వాంగ్మూలం ఇచ్చేందుకు ఆయన నిరాకరించినట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వాల్సి వస్తుందని నిరాకరి నిరాకరిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ నెల పద్నాలుగున ప్రవీణ్ కుమార్ సిట్ నోటీసులు ఇవ్వగా ఆయన ఇంకా స్పందించలేదు. ఏం టీఆర్ఎస్ పార్టీలో ఉండే ఏడికెళ్ళి స్పందిస్తాడు అన్న అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే అంతే కదా.
ఉరివేసుకొని స్కూల్ టీచర్ ఆత్మహత్య, స్నేహితుల వేధింపులే కారణమంటూ సెల్ఫీ. స్నేహితులు వేధిస్తే కూర్చోబెట్టి మాట్లాడాలని ఈ క్షణికావేశంలో ప్రాణాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. అనవసరంగా నేను పెంచి పెద్ద చేసి ఒక స్కూల్ టీచర్ని చేసి నీ మీద కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఆ తల్లిదండ్రులు ఏ అనవసరంగా ప్రాణాలు తీసుకోవడం కరెక్ట్ కాదు. ఉన్న ఒక్క ప్రాణం తీసుకుంటే ఏంది అది? కేటీఆర్ను సిరిసిల్లలో తరిమి కొట్టడం ఖాయం, మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ నేత మైనంపల్లి విమర్శలు. ఆ పవర్ లేకపోతే కేటీఆర్ బీఆర్ఎస్ నేతలు బతకలేకపోతున్నారని కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు దెప్పిపొడిచారు. కేటీఆర్ తన కంటే జూనియర్ ఆ బచ్చాగాడి బచ్చాగాడని ఎద్దేవా చేశారు. కేటీఆర్ ను సిరిసిల్లలో చెప్పుతో కొట్టే రోజులు వస్తాయని హెచ్చరించారు. కేటీఆర్ తన జీవితంలో ఏనాడు ముఖ్యమంత్రి కాలేరని విమర్శించారు. శనివారం గాంధీ భవన్ లో మైనంపల్లి హనుమంతరావు మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్ తీరుపై మండిపడ్డారు. కేటీఆర్ బాసన్లు తోముకోవాల్సిందేనని ఎద్దేవా చేశారు. మా జోలికి వస్తే మా బావపై అటాక్ చేస్తామని హెచ్చరించారు. ఏం చేయడానికి భారత రాష్ట్ర సమితి పెట్టారని నిలదీశారు. ఇక మైనంపల్లి ఈనాడు మల్కాజీలో కొంచెం రాజకీయ చిచ్చు రేసింది, చిచ్చు రేగినట్టుగా మనం చూసుకోవచ్చు. ఈనాడు B R S party versus Congress, Congress versus B J P, B J P versus B R S, ఇట్లా మొత్తం త్రికోణంలో నడుస్తున్నాయి అన్నమాట. ఐదేళ్లు నేనే ముఖ్యమంత్రి అని ఎలా అంటారు? ఇది కాంగ్రెస్ విధానాలకు పూర్తిగా వ్యతిరేకం. రేవంత్ వ్యాఖ్యలపై ఆ ఎక్స్ వేదికగా రాజగోపాల్ అభ్యంతరం. ఇక అప్పుడప్పుడు జర మసాలా వేస్తుంటారు అనమాట మన రాజగోపాల్ అన్న. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ దే విజయం, మహేష్ కుమార్ గౌడ్. ఫస్ట్ మీరు ఓట్లు అయితే పెట్టుర్రు మహేష్ అన్న, మరి ప్రజలు తీర్పిస్తారు. మీరు అనుకుంటే ఎట్లా అంటే ఏమన్నా డిసైడ్ చేసి రాంది కాంగ్రెస్ దే గెలుపు అని చెప్పేసి ముందుగానే. ఆ హైకోర్టు సీజేగా అపరేష్ కుమార్ రావు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన నేటితరం పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. సో ఇక ప్రజలు దయచేసి సోషల్ మీడియా గ్రూప్స్లో వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతాను. అందరికి సెలవు, నమస్తే.